ఫలా తగుర్రన్నకుముల్ హయాతుద్ దున్యా వలా యగుర్రన్నకుం బిల్లహిల్ గురూర్. ప్రాపంచిక జీవితం మిమ్మల్ని మోసపుచ్చడం గాని, మోసగాడు అనేటువంటి శైతాను మిమ్మల్ని మోసగించడం గాని జరగరాదు సుమా. ఈ ఆయతులో అల్లాహ్ మనుషులను హెచ్చరిస్తున్నాడు. ఇహలోక జీవితం తన శోభ, యవ్వనం, ధనం, అధికారం, ఆరోగ్యం, సుఖాలు వంటి వాటితో మనల్ని మోసగించవచ్చు. ఇవన్నీ తాత్కాలికమైనవే, త్వరగా కరిగిపోతాయి. షైతాన్ మనిషిని మోసం చేస్తూ ఇలా చెబుతాడు, అల్లాహ్ కరుణామయుడు, పాపం చేసినా క్షమిస్తాడు, చివరికి స్వర్గం వస్తుంది. ఈ విధంగా షైతాన్ పాపంలో మునిగిపోనివ్వడం అతని మోసం. అందువల్ల మనిషి తన యవ్వనం, శక్తిపై గర్వించకూడదు. తన పదవి, ధనం, దాసులు, సేవకుల గురించి మోసపోకూడదు. తన ఆరోగ్యం, జీవితం శాశ్వతమని అనుకోవద్దు. ఇవన్నీ తాత్కాలికమైనవి. కానీ అల్లాహ్ యొక్క ప్రసన్నత మరియు పరలోకం మాత్రమే శాశ్వతమైనవి. ఓ అల్లాహ్, నీ ప్రసన్నత కొరకే సత్కార్యాలు చేసే భాగ్యాన్ని మా అందరికీ అనుగ్రహించు. మోసగాడైన షైతాన్ నుండి, వాడి దుష్ప్రేరణ నుండి మమ్మల్ని కాపాడు. ఆమీన్ యా రబ్బల్ ఆలమీన్.